శివసత్తుల పూనకాలు, డప్పు చప్పులు, భక్తుల జయజయల నడుమ గురువారం సాయంత్రం సమ్మక్క తల్లి గద్దెనెక్కింది. ఓవైపు సారలమ్మ, మరోవైపు సమ్మక్కలు గద్దెలపై కొలువుదీరి భక్తులకు దర్శనమిస్తూ ఉండడంతో తల్లుని దర్శించుకునేందుకు జన ప్రవాహం పోటెత్తింది. ఒడిబియ్యంతో తరలివచ్చిన మహిళలు ఇద్దరు అమ్మలకు పసుపు, కుంకుమ, బంగారాన్ని సమర్పించి పిల్ల పాపల్ని గొడ్డు గోదను చల్లంగా చూడాలని వేడుకున్నారు. karimnagar శివార్లోని రేకుర్తిలో సమ్మక్క సారక్క జాతర అంగరంగ వైభవంగా సాగుతోంది. నాలుగు రోజుల పాటు జరగనున్న జాతర బుధవారం ప్రారంభం కాక తొలి రోజు పగిడిగిద్దరాజు, గోవిందరాజు సారక్కలు గద్దెలకు చేరుకుని భక్తులకు దర్శనమిచ్చారు. రెండవ రోజు సమ్మక్క తల్లి గద్దెకు చేరుకుంది. మూడవ రోజు గద్దెలపై తల్లులిరువురు దర్శనమివ్వడంతో భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి అమ్మవార్లను దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. రేకుర్తిలో నిర్వహిస్తున్న జాతరకు karimnagar ప్రథమ పౌరులు సునీల్ రావు సతీ సమేతంగా తరలివచ్చి అమ్మవార్లను దర్శించుకున్నారు. ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించారు. అయితే జాతరలో తల్లులను దర్శించుకునేందుకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం తలెత్తకుండా ఏర్పాట్లు చేపట్టామన్నారు. మేయర్ సునీల్ రావు భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా రోడ్లను ఏర్పాటు చేయడంతో పాటు చలువ పందిళ్లు, స్నానాల ఘట్టాలు, తాగునీటిని ఏర్పాటు చేశామన్నారు. అంతేకాకుండా భక్తులు క్యూలైన్లలో నిల్చుని అమ్మవార్లను దర్శనం చేసుకునేందుకు భారీ గేట్లను ఏర్పాటు చేశామని తెలిపారు.
తెలంగాణ రాష్ట్రంలో ఎంతో గొప్పగా ప్రతిష్టగా మరి నిర్వహించుకున్నటువంటి జాతర మరి సమ్మక్క సారలమ్మ జాతర. మరి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి నిర్వహించే జాతరకు రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది భక్తులు కూడా ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తారు. మరి ముఖ్యంగా మా karimnagar కి వస్తే karimnagar నియోజకవర్గంలో, karimnagar నగరంలో మరి రేకుర్తిలో ఉన్నటువంటి మరి సమ్మక్క సారలమ్మ జాతరకు మరి ఈరోజు దర్శించుకోవడం అనేది నేను, నా శ్రీమతి గారు, అపర్ణ గారు, అదేవిధంగా మా జాతర కమిటీ చైర్మన్ కార్పొరేటర్ పిట్టల శ్రీనివాస్ గారు, అదేవిధంగా స్థానిక కార్పొరేటర్ ఏదుల రాజశేఖర్ గారు, స్థానిక కార్పొరేటర్ కార్పొరేటర్ సుధగోని మాధవి కృష్ణగౌడ్ గారు, కార్పొరేటర్ తోట రాములు గారు, ఈవో మారుతి గారు, మరి ఇతర మా ఇక స్థానిక నాయకులందరం కలిసి మరి దర్శించుకోవడం జరిగింది. చాలా ఈ దర్శనం అనేది ఎంతో భాగ్యమైనదిగా నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే వనము నుంచి జనములోకి వచ్చి మరి జనములు కోరిన కోరికలు తీర్చి వారి కొంగు బంగారమే నిలిచేటువంటి ఈ సమ్మక్క సారలమ్మ జాతర చాలా గొప్పది, చాలా మహత్కార్యం. మరి రెండు సంవత్సరాలకు ఒకసారి దర్శించుకోవడం అనేది మా యొక్క పూర్వజన్మ సుకృతంగా కూడా భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా karimnagar నగరంలో వెలిసినటువంటి రేకుర్తిలో మరి సమ్మక్క సారలమ్మ జాతరకు సేవ చేసే భాగ్యం లభించడం కూడా మా నగరపాలక సంస్థ అదృష్టంగా కూడా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే భక్తులు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరి అన్ని రకాల సౌకర్యాలు నాలుగు రోజుల పాటు అన్ని రకాలుగా కూడా ఉండే విధంగా చర్యలు తీసుకున్నాం.
శ్రీ సమ్మక్క సారలమ్మను దర్శించుకోవడానికి భక్తులు తండోపతండాలుగా వస్తున్నారు. మొన్న బిడ్డ సారలమ్మ సారలమ్మ తల్లి తీసుకురావడం జరిగింది. నిన్న సమ్మక్క తల్లిని గద్దెపైకి తీసుకురావడం జరిగింది. ఈరోజు మొక్కుబడుల సందర్భంగా నిన్న మొన్న పెద్దగా జనమేం లేరు, కానీ ఈ ఒక్కరోజే జనం ఒక్కటేసారిగా రావడం వల్ల కొంత భక్తులకు ఆ దర్శనం విషయంలో పట్ల కొద్దిగా ఇబ్బంది జరుగుతుంది. అయినా కూడా పోలీసు వారి సహకారంతో, అదేవిధంగా మన వాలంటీర్ సహకారంతో దర్శనము వారికి తొందర తొందరగా జరిగేటట్టుగా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
సంవత్సరానికి సంవత్సరానికి చాలా వరకు చేంజెస్ వచ్చి మంచి నీట్నెస్ని మెయింటైన్ చేస్తున్నారు. అన్ని కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా చేయాలని చెప్పి ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా చాలా మార్పులు జరిగి ఈ స్థితికి ది తీసుకొచ్చారు. ఇంకా అభివృద్ధిలోకి నేను నేను దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి వస్తున్నా, పది సంవత్సరాల నుంచి కంటిన్యూగా వస్తున్నా, ప్రతి సంవత్సరం వస్తున్నా పది సంవత్సరాల నుంచి. ఆనాడు ఉన్న పరిస్థితులు ఈనాడు అసలే లేవు, చాలా రూపురేఖలు మారినాయి. ఇంకా ప్రభుత్వాలు శ్రద్ధ తీసుకొని, karimnagar కార్పొరేషన్ వాళ్ళు శ్రద్ధ తీసుకొని.
నమస్తే అండి, మాది karimnagar. నా పేరు వైష్ణవి. మేము ఉండే సుభాష్ నగర్లో ఉంటాము. గత ఇరవై సంవత్సరాల నుండి ఇక్కడికే రేకుర్తికి వస్తున్నాము. అమ్మవారు దర్శించుకొని వెళ్ళిపోతుంటాము. అమ్మవారికి ఎత్తు బంగారాలు, కోళ్ళు, ఆడపిల్లలు కోసుకొని మంచిగా ఉంటామండి. మేమందరము అందరు బాగుండాలని కోరుకుంటున్నాము. అమ్మ సమ్మక్క సారక్క తల్లి దేవుడు ఉండాలి అందరికని చెప్పి మొక్కుంటున్నాం.